ప్రపంచ ఖ్యాతి పొందిన ఖైరతాబాద్ బడా గణేష్ ప్రతిష్టాపనకు ఏర్పాట్లు జరుగుతున్నాయని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. లక్షలాది మంది భక్తులు ఖైరతాబాద్ బడా గణనాథుణ్ణి దర్శించుకుంటారని, వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉత్సవ కమిటీ చర్యలు చేపడుతుందన్నారు. భారతదేశ చరిత్రలో కనీవిని ఎరుగని రీతిలో ఈ ఏడాది గణేష్ నిమజ్జన శోభాయాత్ర ఉండబోతుందని తెలిపారు. హిమాయత్ నగర్ డివిజన్లోని అవంతినగర్ ముత్యాలమ్మ బస్తీలో ఒక కోటి అరవై లక్షల అభివృద్ధి పనులకు స్థానిక కార్పొరేటర్ మహాలక్ష్మి రామన్ గౌడ్తో కలిసి శంకుస్థాపన చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చొరవతో జంట నగరాలలో ఉన్న గణేష్ మండపాలకు ఉచిత కరెంట్ అందజేస్తున్నట్టు దానం తెలిపారు. నిర్వాహకులు ముందస్తుగా అధికారులను సంప్రదించాలని విజ్ఞప్తి చేశారు. సెప్టెంబర్ పదిహేడు గణేష్ నిమజ్జనంతో పాటు మిలాద్ ఉన్ నబీ ఒకే రోజు వస్తున్నాయని అన్నారు. ఈ సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు ముస్లిం మత పెద్దలు మిలాద్ ఉన్ నబీను పంతొమ్మిదిన నిర్వహిస్తామని తెలపడం పట్ల ఆయన ధన్యవాదాలు తెలిపారు. అలాగే విషజ్వరాలు విజృంభిస్తున్న నేపథ్యంలో పారిశుద్ధ్యంపై ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుందని, దోమలు వ్యాప్తి చెందకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామన్నారు.
మరి మరి అన్ని కవర్ అవుతాయి. మరి వస్తాయి.
సీవర్ లైన్స్
అన్న
ఇక్కడ
అదే ఆ బ్లా వాటర్ బ్లాకేజ్ అన్నది, డ్రైనేజ్ బ్లాకేజ్ క్లియర్ చేసుకున్నాక ఆ రోడ్ అది ఒక్కసారి క్లారిటీ తీసుకుని మీద వేయించండి.
మళ్ళా ప్రాబ్లం అయింది కానీ జిలాపీట్ కలిసిన వాళ్ళ సార్.
అవుతుంది పేర్రాజు గారు, అక్కడ నుంచి డౌన్ వస్తుంది మొత్తం.
అవును, లోడ్ ఎక్కువ.
ఆ రిటైల్స్ వాటర్ అంతా కూడా కాలనీలోకి వస్తుంది.
అది ఒకటి రెస్పెక్ట్ చేసి చేంజ్ చేసుకుందాం అన్న అప్పుడు.
బంగారు
మహేష్ దానికి కాలనీ వాళ్ళు రండి.
అయ్యో
కాలనీ వాళ్ళు
పక్కన
కొద్దిగా
వెనకాల.
కొద్దిగా వెనక పోండి మీరు కూడా.
మరి వెనక పోతే జర బాగుంటుంది.
కొంచెం వెనకాల వెళ్ళిపోండి.
అయ్యో అయ్యో అయ్యో.
అన్నా.
కోటి అరవై లక్షల రూపాయలతో సీసీ రోడ్స్, అదేవిధంగా మిగతా డెవలప్మెంట్ వర్క్స్ గురించి మా స్థానిక కార్పొరేటర్ అయినటువంటి మహాలక్ష్మి రమణ్ గౌడ్ గారు, స్థానికంగా ఉన్నటువంటి ఇన్ఛార్జ్ అధ్యక్షులు గణేష్ గారు, ప్రభాకర్ గారు, అదేవిధంగా మిగతా సీనియర్ నాయకులు సర్ఫరాజ్ గారు, ఇంకెవరు ప్రభాకర్ గారు, మహిళా అధ్యక్షురాలు మాధవి గారు, మరి సంబంధించినటువంటి అధికారులతో పాటు ఈరోజు పొద్దున్నే అవంతి నగర్ మరియు ముత్యాల బాగు వివిధ ప్రాంతాల్లో ఈ అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఇది సుమారుగా కోటి అరవై లక్షల రూపాయలతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. మరి ఇలాగే ఇంకా స్థానికంగా ఎక్కడెక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యలు ఇక్కడ ఉన్నటువంటి మా కార్పొరేటర్ కానీ మా ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు కానీ స్థానికంగా ఉన్నటువంటి నాయకులకు కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే అన్ని సమస్యలు పరిష్కరిస్తాం. అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి అకాల వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉంటూ మీ మీ ప్రాంతాల్లో ఎక్కడన్నా స్టాగ్నేషన్ పాయింట్స్ ఉంటే, అదేవిధంగా ఈ దోమ దోమలు, అదేవిధంగా డెంగ్యూ నివారణ చాలా ఉంది ఉంది కాబట్టి ప్రాబ్లం ఉంది కాబట్టి దాని నివారణకు ప్రభుత్వం ఇప్పటికే ఒక యాక్షన్ ప్లాన్ తీసుకోవడం జరిగింది. ఎక్కడన్నా స్టాగ్నేషన్ పాయింట్స్, వాటర్ నిల్వ ఉన్నటువంటి చోట ఉంటే మీరు ఎంబడే జిహెచ్ఎంసీ అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే అక్కడ దోమలు మరి ప్రొడ్యూస్ కాకుండా, ఉత్పత్తి కాకుండా ప్లాన్ చేస్తారు. కాబట్టి మీరు సమాచారం ఇవ్వాలని, డెంగ్యూకు సంబంధించినటువంటి ఎవరికన్నా ఉంటే మీరు ఎంబడే సంబంధి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్కి పోయినట్టయితే ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది కాబట్టి ప్రభుత్వము దానికి కావాల్సినటువంటి కొన్ని క్వారంటైన్ మరి బెడ్స్ కూడా వివిధ హాస్పిటల్లో ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న హెల్త్ మినిస్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి డిపార్ట్మెంట్ పరంగా అన్ని చర్యలు తీసుకుంటా ఉన్నారు. మీరు దయచేసి ఇవన్నిటి మీద అప్రమత్తంగా ఉండాలని ప్రజలందరికీ మీ మీడియా ద్వారా నేను రిక్వెస్ట్. ఇప్పటికే మా ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ తరఫున మేము రోజు రోజు కోఆర్డినేట్ చేసుకున్నాం. మా యొక్క అడాక్ కమిటీ రోజు అక్కడే కూర్చొని నిర్వహణ ఎలా జరగాలి అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాం. మొన్న మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారి ఆధ్వర్యంలో కొన్ని విన్నపాలు వచ్చినాయి. ఆ విన్నపాలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే నిన్న ముఖ్యమంత్రి గారు అధికారులతో రివ్యూ చేసి ప్రధానంగా జంట నగరాల్లో ఎక్కడైతే వినాయక మండపాలు పెడుతున్నారో అన్ని మండపాలకు ఉచితంగా